ఫోర్ట్ మిస్ చేద్దామని అనుకున్నాను అనమాట. టైం సరిపోదు, నెక్స్ట్ వెళ్ళాల్సిన ప్రదేశానికి వెళ్ళిపోవాలి అనుకున్నాం. బట్ సరే చూసి అయితే వెళ్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యి చూడ్డానికి వచ్చాం. ఒంటిమిట్ట కోదండ రామాలయం నుండి నేరుగా సిద్ధవటం ఫోర్టుకు చేరుకున్నాం. సిద్ధవటం ఫోర్టు చూడండి, నిర్మాణం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చాలా బాగుంటుందండి, వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఈ నిర్మాణం గురించి, ఇక్కడ రాజులు పరిపాలించిన పాలన గురించి చెప్పుకోవాలి. దక్షిణం వైపు పెన్నా నది ఉంటుంది. అలాగే మిగిలిన మూడు వైపులా కూడా లోతైన అగడ్తలతో శత్రువులు ప్రవేశించేందుకు వీలు కాని రీతిలో ఈ కోట నిర్మించబడిందనమాట. లొకేషన్ మాత్రం అసలు మాటల్లో చెప్పలేము. ప్రతి ఒక్కరూ ఒకసారి అయితే ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం అన్నమాట. మేము కరెక్ట్గా వెళ్ళే టైంకి మధ్యాహ్నం అనమాట, మంచి ఎండ టైంలో వెళ్ళాము. పైగా సమ్మర్ కూడా కావటంతో ఎండ చాలా తీవ్రంగా ఉన్నింది.